హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మా పెరట్లోని వంకాయ చెట్లకి వంకాయలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే కోస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అయితే తెల్ల వంకాయలు ఫ్రెండ్స్ అవి. బెంగళూరులో కదా, మన ఆంధ్ర వంకాయలు అయితే ఉండవు. నేనైతే ఇవి పచ్చడి చేస్తాను. నేను కత్తిరి తీసుకెళ్లాల్సింది ఫ్రెండ్స్, కత్తిరించేదానికి. అవి చాలా గట్టిగా ఉన్నాయి అసలు. ఎక్కడ చెట్టు కొమ్మ ఇరిగిపోద్దేమో అనిపించింది. చూడండి, చాలా వంకాయలు ఉన్నాయి అసలు. చిన్న చిన్న వంకాయలు అప్పుడైతే గుత్తి వంకాయ కూర చేసుకుంటాను, బాగుంటుంది టేస్ట్గానే. పెద్ద వంకాయలు అయ్యాక మాత్రం పచ్చడి చేసుకుంటాను. రెండే రెండు చెట్లు ఫ్రెండ్స్, అయితే వంకాయలు మాత్రం చాలా కాస్తాయి. చూడండి మీరే, ఒక హాఫ్ కేజీ పైనే వచ్చినట్లున్నాయి అవి. అసలు ఈరోజు వంకాయలు కోసాను కదా, మళ్ళా రేపు పోయి చూసినప్పుడు ఎక్కడో దగ్గర ఒకటో రెండో వంకాయలు ఉంటాయి ఫ్రెండ్స్. మరి వంకాయ తోటలో వాళ్ళు ఎలా కోస్తారో కానీ నాకైతే అర్థం కాదు. నాకు ఉండేది రెండే చెట్లు, ఆ రెండు చెట్లలో కోసేదానికే నాకు ఒకటి కనిపిస్తే ఒకటి కనిపించదు. అదీ కాక అక్కడ దోమలు బాగా కుడుతుంటాయి ఫ్రెండ్స్, అందుకే నేను తొందర తొందరగా కోసుకొని రావడం వల్ల ఏమో మరి. మరుసటి రోజు చూస్తే ఒకటి రెండు వంకాయలు, అయ్యో ఈ కొయ్యలేదే అనుకుంటూ ఉంటాను. మీరు కూడా ఇలా వంకాయ చెట్లు ఇంకేదైనా వెజిటబుల్ చెట్లు వేస్తుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉదయాన్నే గులాబీ పూలు అయితే కోసేసాను, అది కూడా వీడియో తీసాను, మళ్ళీ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్.
హాఫ్ కేజీ పైన వచ్చాయి ఫ్రెండ్స్ వంకాయలు అయితే.
అదిగో చూడండి వంకాయలు,
ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఆ పక్క చెట్లు, ఆ చెట్లు,
పది వంకాయలు పైన వచ్చినట్టున్నాయి. అది మధ్యలో మళ్ళీ తీగ ఒకటి కట్టున్నాం మేము సపోర్ట్కి, ఆ చెట్టుకి ఈ చెట్టుకి. అది ఎక్కడ పడిపోతారని మళ్ళీ దాటుకొని అవతలకి వెళ్ళి ఆ వంకాయ చెట్టుకి కూడా కోస్తున్నాను.
ఆ కొమ్మ లాగండి అట్లా.
రెండే చెట్లు ఫ్రెండ్స్, వారానికల్లా వచ్చేస్తుంటాయి మళ్ళీ తిరిగి వంకాయలు. చూస్తున్నారు కదా, చాలా పెద్ద వంకాయలు అవుతాయి ఫ్రెండ్స్ అవి. బాగా పెద్ద అయ్యాక బజ్జీ చేసుకుంటే బాగుంటుంది. మీలో ఎంతమంది వంకాయ బజ్జీ చేసుకుంటారు ఫ్రెండ్స్? మేమైతే వంకాయ బజ్జీ అంటాము, మీరేమంటారో మరి. వంకాయలు కర్రీ అంటారో మరి ఏమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం చింతపండు వేసేసి బాగా ఉడకబెట్టిన తర్వాత ఎనిపేసుకొని తిరగమాత పెట్టుకోవడం బజ్జీ, వంకాయ బజ్జీ. వంకాయ బజ్జీలు కూడా వేసుకుంటారంట శనగపిండిలో వేసి. నేనైతే ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.